హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సంక్రాంతి పండుగ సందర్భంగా నేను ఇంటికి వచ్చాను కదా, ఇప్పుడు పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ముందుగా మేమైతే గ్యార అప్పాలు అయితే చేస్తున్నాము. మేమైతే గ్యారెలు అంటాము, మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగకైతే 5 రకాల పిండి వంటలు అయితే చేసుకుంటారు. మరి మీరు ఎన్ని రకాల స్పెషల్ చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ మేమైతే ఫస్ట్ డే గ్యారప్పాలు అయితే చేస్తున్నాము. ఇంకా మేము బేసిక్గా ఎప్పుడైనా పిండి వంటలు కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. ఎక్కువ కట్టెల పొయ్యి మీద చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాము. ఎందుకంటే గ్యాస్ అయితే ఎక్కువ వేస్టేజ్ అవుతుంది. కట్టెలు అయితే మనకు న్యాచురల్గా ఎక్కువ ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. కాలంలో మన తాతలు అమ్మమ్మలు అయితే ఎక్కువ కట్టెల పొయ్యి మీదనే చేసేవారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకు గ్యాస్ రావడం వల్ల అందరూ గ్యాస్ మీద చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కానీ మనకు ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. కట్టెలు కూడా మనకి ఈజీగా దొరుకుతాయి కాబట్టి మనకు ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. ఇప్పుడు డాడీ, తమ్ముడు, అమ్మ, నేను అందరం కలిసి అప్పాలు చేయడం అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పటి రోజుల్లో కట్టెల పొయ్యి మీద చేయడం అయితే ఎవరికి అసలు వీలు పడటం లేదు, చాలా అరుదుగా. ఇప్పుడు అందరూ గ్యాస్ మీదనే ఎక్కువ చేస్తున్నారు. మరి మీరు మీ ఇంట్లో సంక్రాంతికి ఎన్ని రకాల పిండి వంటలు చేసుకుంటున్నారు, ఎలాంటి స్పెషల్స్ చేసుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. అంతేనండి ఈరోజు మా ఇంట్లో చేసిన పిండి వంట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you. ఇంతేనండి ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Raithu Bidda puppy vlogs YouTube channel. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఓకేనా friends, thank you, bye bye.